నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాంగ్రెస్ శ్రేణుల పాలాభిషేకం, ఆర్ఎఫ్సిఎల్ కార్మిక నేత అంబటి ప్రెస్ మీట్, సాగర్ చిత్ర విడుదల సంబరాలు, జశ్వంత్ పుట్టినరోజున సేవా కార్యం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana రాష్ట్ర మంత్రివర్గం బీసీ డిక్లరేషన్లో భాగంగా విద్య, ఉపాధి, రాజకీయ, వ్యాపార రంగాల్లో బీసీ వర్గాల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చారిత్రాత్మకంగా తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ శాఖ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పాలాభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ నాయకుడు గట్ల రమేష్ అధ్యక్షతన జరగగా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బాణసంచాలను పేల్చారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్, పెండ్యాల మహేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, మహంకారి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, ఎండి ముస్తఫా, పాతపల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, బొమ్మక రాజేష్, కొమ్ము వేణు, నజీముద్దీన్, నాయని ఓదేలు, కొప్పుల శంకర్, సింహాచలం, తులికట్ట సతీష్, గడ్డం శ్రీనివాస్, ఇండ్ల ఓదేలు, గౌస్, మోయిస్ సన్ని, కౌటం సతీష్ తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి నాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి క్షణం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, పేద ప్రజల డెవలప్మెంట్కే అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి విషయంలో కూడా బీసీలను, ఎస్సీలను ఏ విధంగా ముందుకు తేవాలనే కృత నిశ్చయంతో పోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఇటీవలనే కులగణన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. విధానపరమైన నిర్ణయాల పార్లమెంట్లో కావచ్చు, పిఎంఓలో కావచ్చు, సీఎంఓలో కావచ్చు, సెక్రటరియట్లో కావచ్చు, ఎక్కడైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకునే ప్రతి వ్యవస్థల, ప్రతి కమిటీల, ప్రతి బ్యూరోక్రసీలో కూడా బీసీల సంఖ్య జనాభా దామాషా ప్రకారంగా ఉండాలనే రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావడం అందరికీ తెలిసిన విషయమే. గత మూడు నెలల రెండు నెలల క్రితమే అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి బిల్లు పంపడం జరిగింది. అక్కడ ఇంకా రాష్ట్రపతి వద్ద బిల్లు పెండింగ్లో ఉన్నప్పటికీ నిన్నటి క్యాబినెట్ మీటింగ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇచ్చి తీర్థం. దానికోసం ఎంతవరకైనా ఎంత దూరమైనా పోరాడానికి సిద్ధం ఉన్నామని మెసేజ్ ఇస్తూ నిన్న క్యాబినెట్ల నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఆర్డినెన్స్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతుంది.
భారతదేశ వ్యాప్తంగా కూడా భారత్ జోడో యాత్ర ద్వారా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు యువకులకు గాని, విద్యార్థులకు, మేధావులకు, బహుజనులందరికీ కూడా పెద్దనలాగా ఉండేటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా దేశవ్యాప్తంగా తిరిగినటువంటి నేపథ్యంలో మరి డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బలహీన వర్గాలకు సంబంధించిన అణగారిన కులాలన్నీ కూడా ఇంకా కూడా విద్యకు, ఉద్యోగానికి, ఉపాధికి, మరీ ముఖ్యంగా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో, రాజ్యాంగంలో పొందుపరిచిరో, రాజ్యాధికారంలో బలహీన వర్గాలు ఉన్నప్పుడే వారి వర్గాలను కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆశించి ఆ రోజు ఎన్నికల సమయంలో మరి పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు అయితేనేమి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ అన్న గారు అయితేనేమి, మొత్తం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, శాసనసభ్యులు అందరూ కూడా బలహీన వర్గాల అభివృద్ధి జరగాలంటే రాజ్యాధికారంలో వారు ఉన్నప్పుడే అవుతుందని చెప్పి ఆలోచన చేసి మొన్ననే ఇంతకుముందు రమేష్ అన్న గారు చెప్పినట్టుగా కులగణన విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించినటువంటి నేపథ్యంలో మాటలు చెప్పడమే కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు అని చెప్పి చెప్పడానికి నిదర్శనంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఇవ్వాలని చెప్పి ఇస్తామని చెప్పి ఆర్డినెన్స్ చేయడం జరిగింది. మరి.
తెలంగాణకు సరిపడే యూరియా ఇవ్వకపోతే ఆర్ఎఫ్సిఎల్ యూరియా ఉత్పత్తిని, రవాణాను అడ్డుకుంటామని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నేత అంబటి నరేష్ హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు ఆడె రమేష్, ఎండి అఫ్జల్, ఆకుల అనిల్, మర్రి శ్రవణ్, రావుల సురేష్, మేకల సీను, ముచ్చెర్ల సతీష్, న్యూకా కర్ణాకర్, కృష్ణ నాయక్ తదితరులు ఉన్నారు.
ఏకైక ఎరువుల ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్. యావత్ తెలంగాణ రైతాంగానికి, దేశ రైతాంగానికి యూరియా సరఫరా చేస్తూ గత సంవత్సరం పదకొండు లక్షల తొంభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అయితే నాలుగు పాయింట్ అరవై ఎనిమిది లక్షల టన్నుల యూరియా తెలంగాణ కేటాయించింది. ఇక్కడి వనరులు, ఇక్కడ నీళ్లు జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు ఉపయోగించుకొని, కరెంట్ ఉపయోగించుకొని భారీ కాలుష్యాన్ని చుట్టుపక్కల ప్రాంతాలకు వెదజల్లి ఈ తయారైనటువంటి యూరియా కార్మికులందరూ, లోకల్ స్థానిక కార్మికులందరూ రెక్కలు ముక్కలు చేసుకొని, బొక్కలు ఇరగ్గొట్టుకొని, రక్తం టీఎంసీల రక్తాన్ని దారపోసి తయారు చేసినటువంటి యూరియా జీతభత్యాలు సకాలంలో లేకపోయినా, పని ఒత్తిడి ఉన్నా పెదవ మాటను భరించుకొని మన తెలంగాణ రైతాంగానికి యూరియా ఇస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు కడుపులో పెట్టుకొని యూరియా ఇస్తే ఇవాళ యూరియా అనేది పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నది. ఇవాళ ఆంధ్రాకు పోతా ఉన్నది యూరియా, వేరే వేరే రాష్ట్రాలకు పోతా ఉన్నది. గత సంవత్సరము అరవై అరవై వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఈ సంవత్సరము ముప్పై ముప్పై వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు మూడు లక్షల ఐదు టన్నుల లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే తెలంగాణకి ఇచ్చిండ్రు. ఇంకొక రెండు లక్షల టన్నుల యూరియా బాకీ ఉన్నది. బీహార్ కార్మికులను ఇక్కడ నుంచి ఏ నుంచో బెంగాల్ కార్మికులను, బీహార్ కార్మికులను పిలిపించుకుంటారు. ఇక్కడ నుంచి పనిచేసి డిస్పాచ్ కూడా క్రమక్రమంగా లోకల్ కార్మికులను బయటికి వెళ్ళగొట్టి డిస్పాచ్ సిస్టాన్ని కూడా వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఆర్ఎఫ్ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మేము ఎంత కష్టపడ్డా కానీ మా తెలంగాణ రైతులు కష్టపడుతున్నాం. అందరు వ్యవసాయ కూలీలు, కార్మికులు, మా కార్మికులందరూ కూడా చుట్టుపక్కల వ్యవసాయ రైతుల కుటుంబాలే. మాకు యూరియా వస్తుందని కడుపులో పెట్టుకొని బాగా పెట్టుకొని పనిచేసినాం. మా తెలంగాణ కనుక యూరియా కనుక సకాలంలో ఇవ్వకపోతే, యూరియా యొక్క కోట ఇవ్వకపోతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున సమస్తమైనటువంటి కార్మికులు అందరూ కలిసి యూరియా ఉత్పత్తిని నిలిపివేస్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ కంపెనీకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తయారైనటువంటి యూరియాను రేకుల ద్వారా, వ్యాగన్ల ద్వారా, లారీల ద్వారా పోతా ఉన్నటువంటి యూరియాను కూడా మేము రైలు రోకాలు చేసి రోడ్డు మీద కూర్చొని మరి యూరియాను ఆపి తెలంగాణ ప్రాంతానికి మరలించుకుంటామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ గా హెచ్చరిక డిమాండ్ జారీ చేస్తున్నాం కంపెనీకి. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆత్మ గౌరవం పార్టీలకు అతీతంగా తెల మొట్టమొదటిసారిగా వ్యవసాయ శాఖ మంత్రులు కన్సర్న్ చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఢిల్లీకి పోయేది, చెప్పులు అరిగేలా తిరిగేది యూరియా కోట మాకు కావడం మాకు కావాలని. ముఖ్యమంత్రి గారు పోయిండ్రు యూరియా గురించి.
ఇది కొద్దిగా కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఇలా మేము యూరియా ఆడుకున్నటువంటి స్థాయిలో ఉన్నామా? వనరులు మాయి, పైసలు మాయి, కాలుష్యం మాకు, అన్ని మాకు, యూరియా మాత్రం బయట రాష్ట్రాల వరకు. ఇలా వాళ్ళు మాత్రం మరి ఒకసారి తెలియజేస్తున్నాం, యూరియా ఉత్పత్తిని బరాబర్ నిలిపేస్తామని చెప్పి అల్టిమేటం జారీ చేస్తున్నాం ఆర్ఎఫ్సిఎల్ కంపెనీ వారికి. ఇవాళ జీతభత్యాలు లేవు. టిఎల్ఎం వాళ్ళు, డబ్ల్యూఎల్ఎం వాళ్ళు, మన వీళ్ళు మిషన్లు అన్ని బ్యాగర్ సిస్టర్ల మిషన్ అని కూడా బీహార్ వాళ్ళు గుంజుకున్నారు. ఇవాళ లోడర్లు ఒక్క బిఎన్ఎస్ వ్యాగన్ అని ఉంటుంది, బి హెచ్ఎల్ ఉంటుంది, దాంట్లో ఒక్కొక్క దాంట్లో పదమూడు వందల తొంభై ఆరు బ్యాగులు పడతాయి. హెచ్ఎల్ డబ్బాలలో పదకొండు వందల యాభై ఆరు బ్యాగులు పడతాయి. ఒక్కొక్క బస్తా తీసుకుపోయి మెడల మీద మెడలు ఇరిగేటట్టు నొప్పిన తీసుకుపోయి లేస్తే మళ్ళీ సర్ప్రైజ్ చెకింగ్ అని ఒకటి పేరు పెట్టి ఆ బత్తాలన్నింటి కూడా బయట వేసిరట. బత్తాలను బయట వేసి ఎత్తిన బత్తాలు తీసి బయట వారేసి మళ్ళీ లోపల వేసిరట. ఇదంతా ఎక్కడ లేదు, విడ్డూరంగా ఉన్నది. ఇవన్నీ కూడా ఇవాళ టీఎల్ఎం వాళ్ళ మిషన్లు గుంజుకున్నారు. టీఎల్ఎం వాళ్ళకి మిషన్లు ఇవ్వాలి, ఇలా బ్యాగర్ స్విచ్చర్లకు మిషన్లు ఇవ్వాలి. మెకానికల్ ఎలక్ట్రికల్ కార్మికులు వాళ్ళందరూ ఇవాళ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికులకు కూడా స్కిల్డ్ చేంజ్ చేయాలి, అలవెన్సులు, ఇన్సెంటివ్లు, బోనస్లు ఇవ్వాలి. కార్మికులకు ఇంత కడుపులో బాధ ఉన్నా కానీ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఈ ఓపికను మేనేజ్మెంట్ అర్థం చేసుకోకపోగా మీతోటి ఏమైతుంది, ప్రభుత్వంతో ఏం కాదు, మీతోటి ఏం కాదు, మేము మీదకెళ్ళి మేము ఏం చేయాలో నడిపించుకుంటామని అంటారు. ఈ సిస్టాన్ని కనుక బంద్ పెట్టుకోకపోతే ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ను లోకల్ కార్మికులు అందరు కలిసి ఈ బీహార్ వాళ్ళని నిలబడతారు. ఫస్ట్ రెండు వందల యాభై మంది డిస్పాచ్లో బీహార్ వాళ్ళు చేస్తా ఉన్నారు, బెంగాల్ వాళ్ళు చేస్తా ఉన్నారు, గాంజాలు తాగుతా ఉన్నారు. గాంజా విపరీతంగా నడుతుంది ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్లో. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి లోకల్ స్థానికుల దగ్గర వాళ్ళకి అలవాటు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. లోకల్ అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతా ఉన్నది. వాళ్ళ ఇక్కడ పనిచేస్తే ఇక్కడ చేతులు విసుక్కుంటూ కూర్చోవాల్సి వస్తుంది. వీళ్ళందరికీ కూడా బీహార్ వాళ్ళని ఎల్లగొట్టి, బీహార్ బెంగాల్ వాళ్ళని ఎల్లగొట్టి ఈ లోకల్ వర్కర్లను ఆ ప్లాంట్ లో అవకాశం కల్పించి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. బాహరికి హటావో, లోకల్ వాళ్ళకు బచావో అని ఆర్ఎఫ్సిఎల్లో పెద్ద ఎత్తున కూడా మేము ఉద్యమం చేయడానికి స్థానిక నిరుద్యోగ యువకులను అందరినీ కూడా జాయిన్ చేసుకొని ఒక ఉద్యమం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ వ్యవసాయ శాఖ ఏ విధంగా అయితే ఎరువుల గురించి పాటు పడుతుందో, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ కూడా తెలంగాణకు ఎరువులు కావాలని చెప్పి బొచ్చ గుర్తుకొని లబ్బలిబ్బ ఢిల్లీకి పోయి వరడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ప్రతి క్షణం కార్మికులందరూ కూడా పాటుపడేది సంస్థ మనుగడ గురించే. మమ్మల్ని పోయి ఆడ కలెక్టర్ దగ్గరకు పోయి, పెద్ద పెద్ద అధికారుల దగ్గరకు పోయి మేము ఆటంకవాదులము, ఉత్పత్తి ఆపినాం, అందుకే ఉత్పత్తి వస్తుందని చెప్తా ఉన్నారు. అసలు ద్రోహులు, అసలు దొంగలు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంలో ఉన్నటువంటి వాళ్ళు సిబ్బంది. ఇవాళ గ్యాస్ లీకేజ్ అవుతుంది. గ్యాస్ లీకేజ్ అయ్యి పరిశ్రమ వల్ల నాసిరకం వస్తువులు స్టోర్లో పెద్ద కుంభకోణం జరుగుతుంది, కోటి రూపాయల కుంభకోణం. నాసిరకమైనటువంటి మెటీరియల్ పట్టుకొస్తా ఉన్నారు, వేస్తా ఉన్నారు. మొన్నటి మొన్న జూల తెగి పడ్డది, మిషన్ తెగి పడ్డది. మిషన్ జూల తెగి పడితే ఒక అధికారి వచ్చి అంటారట, దీని కింద ఎవరైనా ఉన్నారా అని సింపుల్ అడుగుతాడు కళ్ళు తుడుచుకుని వచ్చి. అంటే ప్రమాదాలు జరుగుతున్న సేఫ్టీ మొత్తానికి బిల్కుల్ సేఫ్టీ లేనే లేదు. జూల తెగిపాడు మూడోసారి ఆ సిస్టాన్ని బాయ్కాట్ చేసి ఆ సిస్టాన్ని కూడా ఆ జూలర్ దగ్గర సిస్టమ్ మంచి సిస్టమ్ ఉంటే దాన్ని గంగలు కలిపి కోట్ల రూపాయల కమిషన్ తీసుకొని కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టారు. అలా ప్రతి ఒక్కటి హీట్ హీట్ రిఫార్మ్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టాన్ని కూడా వీళ్ళకి అవినీతి ఆహారం వల్ల దాన్ని బైపాస్ చేసిండ్రు. ఇప్పుడు ఎఫిషియెంట్ తగ్గింది, ప్రొడక్షన్ కూడా తగ్గింది. ఆర్ఎఫ్సీలో ఉన్నటువంటి అన్ని హెచ్ఓడీలు లాంగ్ స్టాండింగ్ లో ఉన్నారు. D O P T guide rules guidelines against గా లాంగ్ స్టాండింగ్ లో అధికారులు ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి కొత్త వ్యక్తులను పట్టుకొచ్చి ప్లాంట్ను కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేస్తూ ఆర్ఎఫ్ఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున ఉద్యమ రూపకల్పనకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖంగా ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నాం.
మానవీయతను చాటడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయంలో అక్షరాలు నేర్చుకుని బీహార్ పాట్నాలోని ప్రతిష్టాత్మక ఐఐటిలో ఇంజనీరింగ్ విద్యాభ్యాసం చేస్తున్న police head constable Macherla Venu స్వప్న ముద్దుల కుమారుడు జశ్వంత్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంలో జశ్వంత్ అక్కయ్య భవ్యశ్రీ తమ్ముడికి అపురూపంగా మహత్కార్యం చేపట్టింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ వాళ్ళు గోదావరిఖని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడి బడిలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ నారాయణమ్మ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల కరస్పాండెంట్ పిఎస్ అమరేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చెట్ల ప్రాముఖ్యత, మొక్కల పెంపకం ఎలా చేయాలో, వాటిని ఎలా సంరక్షించాలో, వాటి వల్ల కలిగే ఉపాయాల గురించి వివరంగా తెలిపారు. నర్సరీ ఇన్స్ట్రక్టర్ బోధన విద్యార్థుల్ని ఆకట్టుకుంది. ఈ విజిట్ అనంతరం విద్యార్థులు తాము చెట్లు నాటుతామని, వాటిని ప్రేమతో సంరక్షిస్తామని ఆసక్తితో చెప్పడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో Singareni R G one general manager D Lalit Kumar, advisory forest officer Fargeen, deputy general manager Karunakar విద్యార్థులకు వివిధ రకాల మొక్కలను పంపిణీ చేశారు.
మనము మనకు చెట్లు ఇంపార్టెంటా కాదా? సో చెట్లు లేకుండా మనం ఉండగలుగుతామా? సో సార్ చెప్పింది ఇదే, అదే ఇంపార్టెంట్ కదా. So plants are important, trees are, so we should protect. Very good.
చలో, ఓకే, thank you. ఏమైనా చెప్తారా? ఓకే.
గోదావరిఖని సింగరేణి ముద్దుబిడ్డ సినీ నటుడు సాగర్ అలియాస్ ఆర్కే నాయుడు నటించిన వందవ చిత్రం స్థానిక న్యూ అశోక్ థియేటర్లు విడుదలైన సందర్భంగా ఈరోజు సాగర్ మిత్రులు, పద్మశాలి సేవా సంఘం నాయకులు, జనసేన నాయకులు, కుటుంబ సభ్యులు వేరువేరుగా కేక్ కట్ చేశారు, బాణసంచాలను పేర్చారు, సంబరాన్ని చేపట్టారు. థియేటర్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో అభిమాన సంఘాల ఐక్యవేదిక నాయకుడు గుండేటి రాజేష్, పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారి రాజమల్లు, బూర్ల దామోదర్, పోపా అధ్యక్షుడు వడ్డేపల్లి దినేష్, ఇతర నాయకులు సిరిపురం నర్సయ్య, తాటికొండ రవీందర్ తదితరులు పాల్గొన్నారు. సాగర్ తల్లిదండ్రుల చేతుల మీదుగా కేకును కట్ చేశారు, సినిమాను తిలకించారు, వారిని సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు.
గోదావరిఖని ముద్దు బిడ్డ, సింగరేణి కార్మికుని బిడ్డ, చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నటువంటి వ్యక్తి మన సాగరన్న. సాగరన్న గారు నటించినటువంటి హండ్రెడ్ చిత్రం, ఆ చిత్రం ఈరోజు న్యూ అశోక్ థియేటర్లో బ్రహ్మాండంగా ఓపెనింగ్స్ చేయడం జరిగింది. సందర్భాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులైతేనేమి, కుల బాంధవులైతేనేమి, వారికి సన్నిహితులు స్నేహితులు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేనేమి, అందరూ కూడా భారీ ఎత్తున ఈ రోజున కేకులు కరేసి సంబరాలు నిర్వహించడం అనేది సంతోషకరం. ఈ చిత్రం విజయవంతంగా ఆడుతుందని ప్రతి ఒక్క అభిమానిని కానీ ప్రతి ఒక్క వ్యక్తిని కానీ ప్రజలను అనేది అలరిస్తుందని ఆ నమ్మకం మాకుందని దీన్ని ఈ చిత్రాన్ని ఉపరాష్ట్రమంత్రి వెంకయ్యనాయుడు, నాగార్జున గారు, చిరంజీవి గారు, సినీ ప్రముఖులు అనేక మంది, అలాగే ప్రియతమ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఈ చిత్రం చూడడం జరిగింది. ఈ చిత్రం చూసిన తర్వాత వారు ఫ్రీ రిలీజ్లో రిలీజ్ కార్యక్రమంలో కూడా మాట్లాడడం జరిగింది. బ్రహ్మాండంగా ఉన్నది. పోలీస్ ఆఫీసర్గా పాత్ర ఆర్కే నాయుడు గతంలో మొగిలి రేకులో నటించడం జరిగింది. అలాగే ఈ రోజున ఈ చిత్రంలో కూడా పోలీస్ ఆఫీసర్గా నటిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా చూడదగ్గ చిత్రం అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ మీద ఈ చిత్రం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ చిత్రం చూసి మన సాగరన్నను ఆశీర్వాదం చేయాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.